Hello friends, welcome back to my channel. Small request అండి, పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి, డాగ్స్కి ఏమో మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి ప్లీజ్.
తప్పకుండా పెట్టండి.
Now let us start cooking.
ఇప్పుడు పండుమిర్చిలు బాగా దొరుకుతున్నాయి కదా, అందుకని పండుమిర్చితో మనం రకరకాలుగా చట్నీస్ చేసుకుంటూ ఉంటాము. వన్ ఇయర్ నిల్వ ఉండే పచ్చళ్ళు అవి పెట్టుకుంటూ ఉంటాము. ఈరోజు నేను టమాటా పండుమిర్చి కలిపి సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఎలా పచ్చడి చేసుకోవాలో చూపిస్తాను ఈ వీడియోలో.
పండుమిరపకాయలు అన్నీ కడిగేసేసి శుభ్రంగా ఆరబెట్టుకోవాలండి. తడి లేకుండా ఆరబెట్టుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇవి కడిగేటప్పుడు ఎప్పుడూను ముచ్చుకలు ఉంచే కడగాలండి, ముచ్చుకలు తీసేసి కడగకూడదు. ముచ్చుకలు ఉంచేసి శుభ్రంగా కడిగేసి ఆరబెట్టి అప్పుడు ముచ్చుకలు చేసేయాలి. ముందే ముచ్చుకలు తీసామనుకో నీళ్ళంతా లోపలికి వెళ్ళిపోయి పాడే. గ్రైండింగ్ జార్ తీసుకుని వీటిలో తుంపేసుకుంటే సరిపోతుందండి. ఆర్ చాప్ చేసుకుంటే చాప్ చేసేసుకోవచ్చు, లేకపోతే ఇలా తుంపేసేసి జస్ట్ బ్రేక్ చేసేస్తే అయిపోతాయి. చేసేసి జస్ట్ తుంపేసుకుంటే సరిపోతుంది. కానీ రాత్రి ఇలా చింపేసేసుకుని తుంపేసి ఇందులో వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళు ఏమి పోయినక్కర్లేదండి.
ఇలా కట్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
టమాటాలు కూడా ఇలా కడిగి ఆరబెట్టుకోవాలండి. ఇవి కూడా చాప్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. టమాటా ఇలా సగం కోసేసేసి ఈ పోర్షన్ తీసి తీసేసి చాప్ చేసుకో ఆఫ్ చేసి ఈ పోర్షన్ కంపల్సరీ తీసేయాలండి. తీసేసేసి నాలుగు ముక్కలు చేసుకుంటే మనం గ్రైండ్ చేసుకోవడం వీలుగా గ్రైండ్ కట్ చేసుకోవాలి. అన్నీ ఇలాగే చాప్ చేసుకోవాలి.
టమా టమాటా ముక్కలు ఇలా చాప్ చేసుకుని ఇందులో ఇంత పెద్ద లడ్డు సైజు చింతపండు తీసుకుని ముందుగానే చింతపండు క్లీన్ చేసి రెడీ చేసుకోవాలి. అది వేసి ఇలా గ్రైండింగ్ జార్ తీసుకుని అందులో చింతపండును టమాటా ముక్కలు వేసి గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. టమాటాలో వెట్నెస్ ఉంటుంది కదండి, ఆ తడికి చింతపండు కూడా గ్రైండ్ అయిపోతుంది. నీళ్ళేం పోయినక్కర్లేదు. సరిపడ ముక్కలు వేసేసుకుని శుభ్రంగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టుకుని ఒక కప్పు నువ్వుల నూనె వేసుకోవాలి. పచ్చడికి నువ్వుల నూనె అయితేనే బాగుంటుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసి శుభ్రంగా కదుపుతూ దగ్గరుండి వేయించుకోవాలి, లేకపోతే అడుగంటేస్తుంది. మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, కంటిన్యూస్గా కదపకపోతే కనుక అడుగంటేస్తుంది. అందుకని ఇలా కంటిన్యూస్గా కదుపుతూ సిమ్లోనే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వేయించుకోవాలి. ఇలా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వేయించుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న టమాటా ప్యూరీ మొత్తం వేసేసేసి టమాటా ప్యూరీ కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను టూ టైమ్స్ గ్రైండ్ చేయాల్సి వచ్చింది. మొత్తం గ్రైండ్ చేసేసి ఇలా వేసేసి బాగా ఫస్ట్ మిక్స్ చేసేసాను. శుభ్రంగా టమాటా ప్యూరీ పండుమిర్చి పేస్ట్ కలిసేటట్టు కలిపి ఇప్పుడు సరిపడా ఉప్పు వేయాలి. నేను రెండు టేబుల్ స్పూన్స్ ఉప్పు వేసాను. ఇప్పుడు పసుపు కూడా వేయాలి.
ఇప్పుడు ఉప్పు పసుపు బాగా కలిసేటట్టుగా బాగా కలిపేసేసి దగ్గరుండే చూసుకోవాలి, లేకపోతే అడుగంటేస్తుంది.
ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం హైలో పెట్టుకుంటూ స్లో లోలో పెట్టుకుంటూ చేసుకోవాలండి. దగ్గరే ఉండి అప్పుడు కొంచెం జల్దీ అవుతుంది. కానీ చిందుతాయి కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. చేతి మీద అంతా చింది పడతాయి. హైలో పెట్టామంటే అడుగంటేస్తుంది, మన చేతి మీద చిందులు పడతాయి.
ఇలా బాగా కలిపేసేసి ఒకసారి మూత పెట్టేసేసి చిన్న మంట మీద ఉడకనివ్వాలి. ఒక్కసారి చెక్ చేద్దాము. మళ్ళీ ఇలా బాగా కదిపేసేసి మధ్య మధ్యలో ఇలా కదుపుతూ కదుపుతూ ఉడకనివ్వాలండి. నూనె తేలేంత వరకు, అంటే అంచులు వదిలేంత వరకు అన్నమాట. బాగా దగ్గర పడేంత వరకు ఇలా మధ్య మధ్యలో కదుపుతూ ఉడకనివ్వాలి. మూత పెట్టేసి ఉడకనివ్వాలి, సిమ్లోనే ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కదుపుతామండి. ఇందాకనే చూసారా కొంచెం దగ్గర పడింది, ఇంకా బాగా దగ్గర పడాలి. ఇలాగే కొంచెంసేపు ఉడికించుకుంటే బాగా ఉడికిపోతుంది, దగ్గర పడిపోతుంది. ఇలా బాగా కలిపేసేసి మళ్ళీ మూత పెట్టి సిమ్లోనే ఉడకనిద్దాం. ఒకసారి మళ్ళీ కదుపుదాము. చూసారా నూనె సపరేట్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇంకా కొంచెంసేపు అయితే ఇది అయిపోతుంది. మళ్ళీ బాగా కలిపేసేసి
చూసారా ఎలా ఉడుకుతుందో, జాగ్రత్త కాకపోతే మన చేతి మీద అంతా పడుతుంది. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఉడకనిద్దాం.
ఇప్పుడు ఒకసారి మళ్ళీ కదుపుతాము. ఓ చూసారా అయిపోయింది, ఎంత బాగా నూనె ఎంత బాగా తేలిందో. ఒక్కసారి బాగా కలిపేసి ఒక ఫ్యూ మినిట్స్ ఉంచేసామంటే ఇది మళ్ళీ అయిపోతుందండి. కొంచెం బాగా కలిపేసేసి దగ్గర దగ్గర ఒక ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది. బాగా కలిపేసేసి మళ్ళీ ఒక్కసారి మూత పెట్టేసేసి దగ్గరుండే చూసుకోవాలి. బాగా దగ్గర పడింది కదా, అడుగంటేస్తుంది. ఒకసారి మళ్ళీ కదుపుతామండి. బాగా దగ్గర పడిపోయింది, నూనె బాగా తేలింది చూసారు కదా, ఇలా ఉండాలి. ఇలా అయిందంటే బాగా అయిపోయినట్టు. ఒకసారి బాగా కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారనివ్వాలి. మూత పెట్టేసి పక్కన పెట్టేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఇది బాగా చల్లారిపోయింది. దీనిలో ఇప్పుడు ఇంగు నూనె కాచుకోవాలి. ఇప్పుడు ఇంగు నూనె కాచుకోవడానికి ఒక గిన్నె తీసుకుని అది వేడి చేసి అందులో నువ్వుల నూనె పోయాలి. పచ్చడికి కదా కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. పచ్చడి నిలువ ఉండాలన్నా పాడవకుండా ఉండాలన్నా కూడా నువ్వుల నూనె బాగుంటుంది. టేస్ట్ టేస్ట్ ఉంటుంది, నిలువ ఉండడానికి కూడా పనికొస్తుంది. ఇలా ఫస్ట్ బాగా కాగనివ్వాలి. ఇలా పొగలు వచ్చేటట్టుగా కాగనివ్వాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా పొగలు వచ్చేటట్టు కాగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారనివ్వాలి.
ఇప్పుడు ఆయిల్ కొంచెం చల్లారింది. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసి వేయించాలి.
ఇంగువ కొంచెం ఎక్కువ వేయించండి, బాగుంటుంది పచ్చడిలోకి. జాగ్రత్తగా వేయించుకోవాలి, మాడకుండా వేయించుకోవాలి.
ఇప్పుడు ఆవాలు బాగా వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత పచ్చడిలో కలుపుకోవాలి. ఇలా నూనె కాచడాన్ని ఇంగు నూనె కాచడం అంటాము ఈ ప్రాసెస్ని. ఇప్పుడు పచ్చడి బాగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో మెంతులు ఆవాల పిండి వేయాలి. నేను ముందుగానే మెంతులు ఆవాలు వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నాను. రెండు స్పూన్స్ వేస్తే సరిపోతుందండి. ఇందులో
మెంతులు ఒక స్పూన్ అయితే రెండు స్పూన్స్ ఆవాలు వేసి వేయించేసుకుని ఇలా పౌడర్ చేసి పెట్టేసుకుంటే, కొంచెం ఉప్పు వేసి గ్రైండ్ చేసి పెట్టుకుంటే ఇలా పచ్చడి చేసుకున్నప్పుడు బాగుంటుంది వేసేసుకోవడానికి ఇమీడియట్గా. ఆరు అప్పటికప్పుడైనా మనం గ్రైండ్ చేసుకోవచ్చు వేయించుకుని. ఇప్పుడు నూనె చల్లారిన తర్వాత ఇంకో నూనె ఇందులో పోసుకోవాలి. ఇందులో కారం ఏం వేయనక్కర్లేదండి, ఎందుకంటే పన్నెండు పండుమిరపకాయలు ఉన్నాయి కాబట్టి మనం ఇందులో కారం ఏం వేయనక్కర్లేదు. ఇలా టేస్ట్ కోసం కొంచెం బెల్లం, చిన్న బెల్లం ముక్క వేయాలండి. మీకు నచ్చదంటే అవాయిడ్ చేయొచ్చు, లేకపోతే టేస్ట్ చాలా బాగుంటుంది. పండుమిరపకాయ పచ్చడిలో ఎప్పుడు కొంచెం బెల్లం ముక్క వేసామంటే చాలా టేస్ట్.
ఇప్పుడు ఇంగు నూనె వేసి బాగా కలుపుకోవాలి.
చూసారా, వేయంగానే మనకు నూనె అమ్మా ఇంత వేసామా అని అనిపిస్తుంది. చూసారా, కలిపితే మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు నూనె ఉంటేనే ఇది పచ్చడి టేస్ట్గా ఉంటుందండి. పచ్చడి పాడవకుండా ఉండాలంటే కూడా కొంచెం నూనె ఉండాలి. బాగా కలిపేసేసుకుని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. గాజు గాజు జార్లో కానీ are food grade Tupperware ఉంటాయి కదండి, అందులో కానీ స్టోర్ చేసుకోవాలి.
ఇలా చట్నీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసే ముందర మనం కంపల్సరీ ఉప్పు చెక్ చేసుకోవాలి. తక్కువైతే కనుక కలిపేసేసి స్టోర్ చేయాలి, లేకపోతే పాడైపోతుంది. వన్ వీక్ దాకా బయట స్టోర్ చేయొచ్చు. వన్ వీక్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవాలి, లేకపోతే పాడైపోతుంది. ఫ్రెండ్స్, ఈ చట్నీ రెసిపీ నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ మిత్రులకి, బంధువులకి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, వెరైటీ డిషెస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నేను వీడియో వేసినప్పుడల్లా నోటిఫికేషన్ వస్తుంది, మీరు వీడియో చూడొచ్చు. Friends, thank you very much for your valuable time and support.